వాళ్ళిద్దరూ ఒకటి.
వినాయకుడికి పెళ్ళయిందా లేదా?
ఇప్పుడు దాని గురించి ఆ సిద్ధి బుద్ధి అంటారు కదా.
క్వశ్చన్ అది.
మీరేమనుకుంటున్నారు పెళ్ళయిందని? మీకు తెలిసిందేంటి?
కాలేదు. నాకు తెలిసే వరకు ఇది ఇవాళ వరకు తెలియదు నాకు.
కాలేదనుకుంటున్నారా? సరే బావ, అది పెద్దమ్మని అడుగు, పెద్దమ్మని అడిగి తెలుసు. ఏ
ఓకే.
యా యా
పెద్దమ్మ, వినాయకుడికి పెళ్ళయిందా లేదా?
ఏమి నీ క్వశ్చన్ బాగుందిరా.
అటు మూసేది.
ఉమ్,
వినాయకుడు పెళ్ళయిందా లేదా?
ఉమ్.
నువ్వేమనుకుంటున్నావు?
నేను అయ్యింది అందుకే సిద్ధి బుద్ధి అని పేరు పెట్టారు అనుకుంటున్నాను. అంటే అదే ఉదాహరణ చెప్పాడు కదా, అదే సిద్ధి బుద్ధి, సిద్ధి బుద్ధి ఉన్నారు ఇద్దరు పెళ్ళయింది అని అన్నారు.
ఏమని చెప్పాడు ఉదయాన్నే? నేను
మరి చాలా మంది బ్రహ్మచారి అంటారు. సో ఏది నమ్మాలి?
నువ్వేమనుకుంటున్నావు? ఏది నమ్మావు నువ్వు ఇప్పటి వరకు?
నేను ఇద్దరికి పెళ్ళి, నేను పెళ్ళయిందనే నమ్ముతున్నా, పెళ్ళయింది కాబట్టే పూజిస్తున్నారు అనుకుంటున్నా.
ఓకే. అసలు వినాయకుడు ఎవరు ఏంటి అనేది అసలు నీ కాన్సెప్ట్ తెలుసా? చిన్న
ఆ, ఆ, పార్వతీదేవి నలుగుతోటి పెట్టిన ఒంటికి ఉన్న నలుగుతోటి బొమ్మను తయారు చేసి ప్రాణం ఇచ్చింది.
అది అది అందరికీ మనకి అది మనందరికీ తెలిసిన విషయమే కదా.
ఆ,
సిద్ధి బుద్ధి వివాహం అయిందా లేదా అని మళ్ళీ మంచి క్వశ్చన్ అడిగావు. దాని గురించి ఒక చిన్న కథ చెప్తాను నేను.
ఉమ్,
నాకు తెలిసింది మా పెద్దల నుంచి వచ్చిన ఒక చిన్న కథ చెప్తాను.
ఉమ్,
పార్వతీదేవికి పార్వతీదేవి ప్రియపుత్రుడు, పెద్ద
అవును.
అవును.
కుమారుడు, ముద్దుల కుమారుడు కూడా.
యా, అవును.
ఉమ్,
ఆయనంటే ఆవిడకి చాలా ఇష్టం.
అవును.
తర్వాత కుమారస్వామి వచ్చాడు.
ఉమ్,
అది ఏ శుభకార్యం మనం బిగిన్ చేసుకున్నా కూడా ఆ శుభకార్యాలన్నిటికీ ప్రథమంగా పూజ్యుడైనటువంటి వినాయకుడు.
ఉమ్,
ఆ పూజతోటే ఆ కార్యక్రమాన్ని మనం స్టార్ట్ చేసుకుంటాం.
ఉమ్,
ఇప్పుడు మనం అన్నీ ఫస్ట్ ప్రథమ పూజ్యుడు వినాయకుడు.
ఉమ్, ఉమ్,
సరే, వినాయకుడు నుంచి ఒకటి నేను క్వశ్చన్ అడుగుతాను.
ఉమ్.
కుమారస్వామికి దగ్గరుండి వివాహం జరిపించింది ఎవరు?
సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్యుడికి పెళ్లి ఎవరు చేయించారు అనే?
కుమారస్వామికి సుబ్రహ్మణ్య
ఆహా. ఇది తెలియదు కానీ,
కర్త కర్మ క్రియ ఎవరు?
విష్ణుమూర్తి కదా.
ఆహా.
కర్త కర్మ క్రియ.
ఇది తెలియదు కానీ ప్రతి ఈవెన్ వేరే వాళ్ళ వివాహాల్లో వేరే వాటిలో కూడా వినాయకుడిని పూజించారు అనేది అయితే శాస్త్రాల్లో ఉందని ఇక్కడ అక్కడ చెప్తా ఉంటారు కదా, అట్లా విన్నాను.
ఏ
ఇదే తెలుసు.
మళ్ళీ దేవుడు
పూజకైనా ఫస్ట్ పూజ వినాయకుడికి.
ఈవెన్
పూజ్యుడు పూజ్యుడు దగ్గరుండి జరిపించింది ఎవరో దాని క్వశ్చన్ ఎవరు చెప్పలేదు మీరు.
వినాయకుడే అయి ఉండొచ్చు.
తెలీదు.
అయి ఉండొచ్చు కాదు, అవునా కాదా?
అంటే మీ క్వశ్చన్ ప్రకారంగా నా ఆన్సర్ ఇదే, అంటే అదే ఆన్సర్ అయి ఉంటుందని
కాదు.
అంటే తల్లిదండ్రులకు చెప్పడానికి మనం భయపడతాం కదా, అట్లాగే భయపడి సోదరుడితో చెప్పుకున్నాడేమో, దగ్గరుండి వివాహం జరిపించాడు.
నేను గెస్ చేస్తున్నాను. ఉమ్, ఉమ్,
పూనుకొని పెద్దల్లాగా తీసుకెళ్ళింది వినాయకుడు, వివాహం
ఉమ్.
ఓకే.
జరిపించాడు. కానీ ఆయన వివాహం చేసుకోవడానికి మర్చిపోయాడు వినాయకుడు.
ఓహో.
ఓ ఓకే.
ఓ పెద్ద పెద్ద కొడుక్కి, పెద్ద ఆయనకి పెళ్లి అవ్వకుండా చిన్న ఆయనకి పెళ్లి చేస్తారు.
మరి అన్న చేసేసాడు.
హ్మ్.
హ్మ్.
ఆయన నేను వివాహం చేసుకోవాలన్నా ఆలోచన కానీ ఆయన చేసుకోవాలని మర్చిపోయాడు. ఆయన పెళ్ళి ఆయన మర్చిపోయాడు.
హ్మ్.
హ్మ్.
కుమారస్వామికి వివాహం జరిపించాడు. పెద్ద కుమారుడి వివాహం కాలేదు కాబట్టి మనం వివాహం చేయదలిచాము అనే ఉద్దేశంతో శివపార్వతులు ఇద్దరు వివాహం చేద్దామని ఆలోచించుకొని ముందుకు వెళ్ళారు
ఓకే.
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 వినాయకుడికి.
హుహు.
హుహు.
వెళ్ళి సిద్ధి బుద్ధి అనే దేవతల్ని చూశారు వినాయకుడికి.
హ్మ్.
ఓకే.
చూసి కుదిర్చి వివాహం చేయాలని
అయితే పెళ్ళయిందనమాట.
సంబంధం మాట్లాడారు.
మాట్లాడారు. అంగరంగ వైభవంగా దేవతలందరినీ ఆహ్వానించి వివాహం చేయదలుచుకున్నారు. అందరూ శుభకార్యాలు శుభపత్రికలు ఇచ్చారు.
హ్మ్.
వివాహం చేస్తారు.
హ్మ్.
ఎందుకు ఇద్దరిని చూశారు? ఒకరినే చూడాలి. పెళ్లి అంటే మామూలుగా ఒకరే చేసుకుంటారు, ఇద్దరిని ఎందుకు?
ఏ మీకు ఇద్దరిని చూడలేదని ఫీల్ అవుతున్నారా?
ఇద్దరు ఎందుకు అని,
<laughs> జెలస్.
ఇద్దరిని ఎందుకు అనేది దేవుళ్ళకి ఇద్దరు ఎందుకున్నారనే ఆయన కాన్సెప్ట్ బాగానే ఉంది.
జెలస్ ఫీల్ అవుతున్నారు బావ.
ఆ క్వశ్చన్
నాకు ఓన్లీ నా లైఫ్ లో ఇప్పటివరకు టిల్ నా ఓన్లీ వెంకటేశ్వర స్వామికి ఇద్దరు ఉన్నారనే తెలుసు నాకు. నాకు ఇప్పుడు ఇది
అందరికి ఇద్దరుంటారు.
మురుగా. మురుగా.
నాకు తెలియదు, ఇప్పుడు కూడా తెలియదు, ఇప్పుడు నాకు చెప్పేవారు తెలియదు. ఇప్పుడు ఓన్లీ నాకు ఆంటీ చెప్పినట్టు వినాయకుడు 2 వైఫ్స్
మురుగన్ సుబ్రహ్మణ్య స్వామికి ఇద్దరు.
మురుగన్.
నాకు తెలియదు అంటున్నా.
లండన్ మురుగన్.
అదే
హ్మ్.
అక్కడ
I know only
only
ఇద్దరుంటారు కదా!
one.
సీతారాములకే ఒక్కటి ఏకపత్ని వ్రతుడు
హ్మ్.
హనుమంతుడికి.
కాబట్టి ఒక్కడే ఆయన అనుసరించాడు కాబట్టి హనుమంతుడు ఒక్కడే.
హనుమంతుడు.
వివాహం చక్కగా అంగరంగ వైభవంగా, మరి దేవుళ్ళు పెళ్లి కదా, బ్రహ్మాండంగా చేసుకుంటారు కదా, చాలా చక్కగా చేస్తున్నారు.
హ్మ్.
హ్మ్.
చేస్తూ ఉంటే అంత వచ్చారు, వేద పండితులు వచ్చారు, వేదాలు చదువుతున్నారు, మంత్రోచ్చారణ జరుగుతున్నది, చక్కగా కూర్చున్నారు.
హ్మ్.
వినాయకుడు చక్కగా పెళ్లిపీట ఎక్కాడు.
హ్మ్.
కూర్చొని వేద మంత్రాలు చదువుతూ ఉండగా ఈ టైం వచ్చింది. పెళ్లి కుమార్తెకి చీర ఇవ్వాలి కదా పెళ్లి కుమారుడు, కొత్త చీర చూస్తే అక్కడ కొత్త చీర కనపడలా.
పెళ్లి కుమార్తెలకి. హ్మ్. హ్మ్. ఓకే.
ఎలా మిస్ అయిందో తెలియదు.
హ్మ్.
దేవుళ్ళ పెళ్ళిలో కూడా దొంగలున్నారు.
హ్మ్.
సరే చీర మిస్ అయింది కదా, చీర కాకపోతే ఇంకో చీర అప్పుడు కట్టుకోవచ్చు కదా.
హ్మ్.
మంగళసూత్రం కూడా మిస్ అయిందట.
అమ్మో బాబోయ్!
హుహు.
ఆ!
ఈ మంగళసూత్రం ఆ టైంలో ఆ ముహూర్తానికి మంగళసూత్రం మిస్ అయితే ఇంకొకటి తెచ్చేంత టైం లేదు, అక్కడ ఉండదు,
హ్మ్.
ఓకే.
విఘ్నహంతుడికే విఘ్నాలా?
ఆహా!
టైం ఉండదు.
ఓకే.
అందుకని ఈ రెండు మిస్ అయింది.
గుడ్ పాయింట్. వాడేదో చెప్పాడు.
కొత్త చీర మిస్ అయింది, ప్లస్ మంగళసూత్రం కూడా మిస్ అయింది.
ఆహా!
హ్మ్.
దేవుడి పెళ్లిలో కూడా ఇలా మిస్ అయితే మన ప్రజానీకం ఏమైపోతాం?
హ్మ్. అవును.
హ్మ్.
అందుకని ఆ పెళ్ళి
అసలు విఘ్నాలను ఆపే వినాయకుడికే విఘ్నాలొస్తే ఎట్లా?
అదే మరి అక్కడే మరి లోక కళ్యాణం కోసం అక్కడ ఏం జరిగింది అనేది ఒక చిన్న పాయింట్ అన్నమాట.
ఓకే.
హ్మ్.
మంగళసూత్రము కొత్త చీర అయింది. వినాయకుడు ఏం చేశాడు, అప్పటికప్పుడు ఇంకోటి తీసుకొస్తానికి ఆయనకి దేవుళ్ళు వచ్చేస్తుంది ఇలా అంటే వచ్చేస్తుంది, కానీ రాలా, తీసుకురాలా.
హ్మ్. హ్మ్.
అప్పుడు కోడి పుంజుని సృష్టించాడు.
ఎవరు?
వినాయకుడు.
వినాయకుడే. హ్మ్.
ఆహా!
సృష్టించి కోడి పుంజును నువ్వు కొత్త చీర తీసుకొనిరా, దాని వాహనమైనటువంటి వినాయకుడి వాహనం ఏంటి?
ఎలక.
ఎలిక.
ఆ ఎలుకని మంగళసూత్రానికి పంపించాడట, వెతుక్కురా నువ్వు,
మూషిక వాహనం. ఓహ్!
హ్మ్.
కోడి కూసే టయానికి నువ్వు తీసుకొస్తే నా పెళ్లి జరుగుతుంది,
హ్మ్.
ఓకే.
లేకపోతే నా పెళ్లి ఆగిపోతుంది
హుహు.
ఆహా!
అని చెప్పి పీటల మీద కూర్చుంటా అట్లానే మీరు
ఓకే.
హ్మ్.
తీసుకురండి అని వీళ్ళిద్దరిని పంపించాడు.
హ్మ్.
వీళ్ళిద్దరు ఏం చేస్తారు?
నైట్ గురించి ఎక్స్‌ప్లెయిన్ చేయండి.
అప్పుడే ఫస్ట్ నైట్ కదా, అది కాదా? ఓకే.
పొద్దున్నే తిరిగితే ఎలకని కొడతారు.
ఓ నైట్
ఎలకను మన ఎదురుంగా తిరుగుతుంటే కొడతారు కదా బావ. కోడి ఊరినే తిరుగుతుంటే కోసి కారం పెడతారు.
అని అక్కడ వరకు ఆగిపోయారు.
సో సో జనసంచారం లేనప్పుడు రెండు తిరగాలి. ఇప్పుడు ఎలకైనా తిరిగేది ఎప్పుడు? మనం పడుకున్నప్పుడు.
జనసంచారం అంతా నిద్రపోయినప్పుడు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు కోడి తన పని తను చేయాలి,
హ్మ్.
హ్మ్.
ఎలుక తన పని తను చేయాలి. కోడి ఏం చేయాలి?
చీర పట్టుకు రావాలి.
చీర ఎత్తుకు రావాలి.
కొత్త చీర పట్టుకొని రావాలి, ఎలుక
పట్టుకు రావాలి.
తాళి.
తాళిబొట్టు.
తాళి ఎతుక్కు రావాలి.
తాళెతుకురా.
హ్మ్.
ఈ రెండింటిని పంపించాడు. ఎలుక ఏం చేస్తుంది? గోడలన్నీ తవ్వి చూస్తుందట,
హ్మ్.
ఆ!
ఏ గోడలో ఉందో ఏంటో, ఏ మూలుందో ఏముందో అని ఎలుక తవ్వటం, తను చూసుకోవటం ప్రారంభించింది అప్పటి నుంచి.
హ్మ్.
కోడి ఏం చేస్తుంది? అలసిపోయి అలసిపోయి 4 తెల్లవారుజామున 4 అవంగానే మరి కొత్త కోకో నా దుంప తెంచావరో అని
ఓహ్!
ఆ!
కొక్కురొక్కో అంటుందట.
కొక్కరు.
ఆ కొక్కురొక్కో మీనింగ్ కొత్త కోకో,
ఓహ్! ఓకే.
కొత్త కోకో.
ఓ కొత్త కోకో కొంప ముంచావు.
కొత్త కోకో, కొత్త కోకో అని అరుస్తుంది అనమాట.
కోకంటే చీర.
అప్పుడు ఈ ఎలుక కూడా సర్దుకుంటది.
ఓకే.
జనసంచారం లెగుస్తారు కాబట్టి కోడి కూడా సమ్మజిల్లుద్దంట.
ఓహ్! అయితే వినాయకుడికి పెళ్ళయిందా?
అప్పుడు మనకు దాని కాన్సెప్ట్ ఏంటి?
వినాయకుడు అవును.
తెల్లవారి 4 అయింది, కోడి కూసింది, లేవండి అని చెప్తారు.
Yeah! Yeah!
అలా ఇది ఇట్లా జరిగింది. సరే, ఈ రోజు వీటి పని వీటి చేస్తూ ఉన్నాయి. రోజు ఇప్పటి వరకు కూడా ఏ కాలం నుంచి వినాయకుడు దగ్గర నుంచి స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఈ కాలం వరకు కూడా వాటి పని ఆ రెండింటి పని అవి చేస్తూనే ఉన్నాయి.
Yeah! Okay.
ప్రతిరోజు ప్రతి ఇంట్లో ప్రతి ఖాళీ ప్లేస్లో ఎలుక చేసే పని ఎలుక చేస్తుంది, కోడి చేసే పని కోడి చేస్తుంది.
ఓకే.
అయితే ఇచ్చినప్పుడు లోక కళ్యాణం కోసం వినాయకుడు పెళ్లిపేటలు ఎక్కుతాడు. అప్పటి వరకు కూడా నిత్య పూజలు అందుకుంటూ ఆది దేవుడుగా ఫస్ట్ పూజలు అందుకుంటూ చక్కగా ఆయన చతుర్దశి నాడు, వినాయక చతుర్దశి నాడు చక్కగా పూజలు అందుకుంటాడు అనమాట.
హ్మ్.
దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే వినాయకుడు పూజ చేసుకునేటప్పుడు కూడా తను మర్చిపోయి ఫస్ట్ వినాయక పూజని ప్రారంభించలేదు అని దీన్ని
అలా తమ్ముడికి.
అందుకే విఘ్నమైందా?
బట్టి అందుకే విఘ్నమైందని కొందరు అంటారు.
ఓహ్! ఓకే.
ఓ
ఇంత స్టోరీ అడిగాడు కదా, మరి వాడికి ఏమి లేదా ఆశీర్వచనాలు?
సిద్ధి.
ఇక్కడ బుద్ధి సిద్ధి సమేత శ్రీ వినాయకుడు ఉద్యోగ ప్రాప్తిరస్తు, వివాహ ప్రాప్తిరస్తు, దీర్ఘాయుష్మాన్ ప్రాప్తిరస్తు.
అన్నీ అటు వెళ్ళాల్సినవి నాకు
అన్నీ
అందరికీ
వస్తున్నాయి.
అలా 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 తిరుగుతూ ఉంటాయి, అందరం ఒక రూమ్ లోనే
లాస్ట్లో
పెళ్లి కాని
ఉన్నాం.
అంటే
పిల్లలందరికీ కూడా శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు.
అది ఇది బెటర్.
అది.
ఓ షే, కళ్యాణ ప్రాప్తి అందరు కానీ.
సిద్ధి బుద్ధి సమేత శ్రీ వినాయక స్వామి జై.
కి జై.
జై.
వీళ్ళందరికీ చక్కగా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి జీవితంలో బాగా ఉండేటట్టుగా ఉద్యోగ
జై.
ఏం కావాలి అన్నా, మీకు ఏం కావాలి
ప్రాప్తిరస్తు, ఉద్యోగ ప్రాప్తిరస్తు.
అనుకున్నా ఇంకా ఏమన్నా వస్తాయా?
చెప్పారు కదా.
రావు అవి.
మనిషి మలిపించుకోవచ్చు, ఏముంది.
ఫ్రీగా వచ్చేది ఏమైనా ఉంటే చెప్పు. అవి డబ్బులు వద్దు, ఫ్రీ కాదు
టర్కీ టర్కీ
సరే.
కదా.
ఓకే. యాహ్!
ఈ కథ నాకు మా నాన్నగారు చెప్పిన వినోదాత్మకమైన కథే కానీ ఏ పురాణాలని ప్రశ్నించేది కాదు.